మీరు ఈ ఒక్క వీడియో చూస్తే Kedarnath ఎలా వెళ్ళి రావాలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. మనం ఫస్ట్ తెలుగు స్టేట్స్ నుంచి ఢిల్లీకి అయితే రీచ్ కావాలి. బడ్జెట్ లో ప్లాన్ చేసుకుంటే ఢిల్లీకి అయితే తెలుగు స్టేట్స్ నుంచి చాలా ట్రైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఢిల్లీ నుంచి హరిద్వార్ కి రీచ్ కావాలి. ఈ రూట్ లో కూడా చాలా ట్రైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇన్ కేస్ మీరు బస్ లో వెళ్దాం అనుకున్న Delhi to Haridwar four hours journey. మీకు ఒకవేళ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేకపోతే హరిద్వార్ లో ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కౌంటర్ ఉంది. మీరు ఇక్కడ జస్ట్ ఆధార్ కార్డ్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ అంతే, ఇక్కడ నుండి Kedarnath అంటే బేస్ విలేజ్ సోన్ ప్రయాగ్ కి చాలా బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి. పర్ పర్సన్ కి అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తారు. హరిద్వార్ నుండి సోన్ ప్రయాగ్ కి అప్రాక్సిమేట్లీ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటది. మొత్తం ఘాట్ రోడే కాబట్టి జర్నీ అయితే టెన్ అవర్స్ పడుతుంది. సోన్ ప్రయాగ్ నుంచి మళ్ళీ మీరు ప్రైవేట్ క్యాబ్స్ లో అయితే గౌరీకుండ్ రీచ్ కావాలి. ఇది జస్ట్ టెన్ కిలోమీటర్స్ ఉంటది. అండ్ అంతే, గౌరీకుండ్ నుంచి Kedarnath temple కి అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటది. మీరు పైకి రీచ్ కావాలంటే ట్రెక్కింగ్ చేయొచ్చు, లేదంటే డోలే అండ్ బాస్కెట్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ఈజీగా రీచ్ కావాలంటే మాత్రం మీకు హెలికాప్టర్ రైడ్ కూడా అవైలబుల్ గా ఉంటది. కానీ దీన్ని అయితే మీరు ముందే బుక్ చేసుకోవాలి ఐఆర్సిటిసి నుంచి. ఫుల్ వీడియో కోసం మన లింక్ అయితే బయోలో ఉంది, చెక్ చేయండి. అండ్ మరిన్ని Kedarnath వీడియోస్ కోసం అయితే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఇప్పుడే ఫాలో అయ్యండి.